ఏ గైస్, మీకు ఆన్లైన్లో గేమ్ ఆడి మా లెక్క డబ్బులు రావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. చెప్పు మామ. అరే ఏమైందిరా ఈడున్నావు? అరే మామ, నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసేటప్పుడు ఒక వీడియో వాచ్ చేసిండ్రా. అయితే అందా పైసలు వస్తాయట. మరి నేను మెసేజ్ చేస్తే వాడు మెసేజ్ చేసిండు, ఆన్లైన్లో పైసలు పెట్టి గేమ్ ఆడదామా? ఒరే నిజం వస్తాయారా? మరి ఆడదాం రా మరి. ఆ మామ లింక్ పంపించిండు, ఇది అదేరా మామ. డౌన్లోడ్ చేసుకోవాలా, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోవాలా, ఓపెన్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్ చేయాలా. ఒక వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేసిన తర్వాత నేను నీకు పంపిస్తే నా లింక్తో నువ్వు. అరే మామ, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవురా, ఎట్లారా మరి? ఒరే వెయ్యి రూపాయలు పెట్టినా అనుకో రెండు వేలు వస్తారా? మరి నా దగ్గర డబ్బులు లేవు, మరి ఏం చేయాలరా? మరి ఇంటికి పోతా, మా అమ్మ అడుగుతా, పైసలు అడుగుతా, వాళ్ళు ఇచ్చింది అనుకో నేను కూడా నేను నీ లెక్కన ఆడతా, వెయ్యి రూపాయలు పెడితే రెండు వేలు వస్తాయి అంటున్నావు కదరా. సరే రా మరి పోయి అడుగుపో, జల్దీ పోయి అడిగి మరి జాయిన్ గారా మరి మాతో. నేను నీకేమన్నారా, నేను పని పోయి వచ్చేలోపు ఇల్లు మొత్తం క్లీన్ చేసి పెట్టరా అన్న. ఎటు వచ్చినావు రా పోడా? మా దోస్తు దగ్గరికైనా ఆడ ఆన్లైన్లో గేమ్ ఆడుతున్నాడు, వెయ్యి రూపాయలు పెడితే రెండు వేలు వస్తున్నాయమ్మా, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వు. పొద్దున్న దాకా పని చేసి పని చేసి ఐదు వందలు వస్తలేవు నీకు. ఓర్రా ఆన్లైన్లో గేమ్ ఆడి నీకు పైసలు సంపాదిస్తున్నట్టు నువ్వు ఓర్రాడు. పైసలు లేవు ఏం లేవు, ఇంట్లోకి ఏం చేయన్నాడు నువ్వు పైసలు అడగక ఏం అడగక ఇంట్లో ఇంటికాడ పని చేయరా అంటే అది ఆడతా ఇది ఆడతా అని నీకు ఓర్రా ఎగరొప్పుతున్నాడు. అవన్నీ కాదు, నేను వెయ్యి రూపాయలు గేమ్ ఆడతాను, నీకు రెండు వేలు తెచ్చిస్తా, నువ్వు ఇస్తావా ఇవ్వవా? ఊరు నీ పోరట్లా మనవాడు, పొద్దున్న దాకా పని చేసి పని చేసి ఆనందం ఇంటికి వస్తే ఈడొక్కడు వెయ్యి రూపాయలు ఇవి ఇది ఇయ్యి. ఇంకోసారి నువ్వు అడిగితే ఎప్పుడు సంపాదన చెప్తా. అబ్బా ఒక ఐడియా వచ్చింది, మా నాన్న పైసలు ఈడ దాస పెట్టిండో తీసుకొని పోదాం. అరే మామ ఇంటికైనా రా, మా అమ్మని అడిగితే ఇయ్యలేదు పైసలు, అయితే మా నాన్న ఆడబెట్టిండో అవి తీసుకొని వచ్చిండ్రా, మా నాన్న వేల నుండి తెచ్చింది. ఊరే పోడా గట్లెందుకు తెచ్చినవురా? మీ నాన్న ఒకవేళ మీ నాన్న తెలితే ఎట్లా రే తుక్కు తుక్కు కొడతారా, నేను పొడక పొడక కొడతాడు. మరి ఏం చేయాలా, మరి పైసలు లేవు, మరి ఏం లేవాలరా? సరేరా మరి నీ ఇష్టం, మరి ఆడతా అంటే ఆన్లైన్లో గేమ్ ఆడు, అత్త అయిపోతాయి మరి. మళ్ళా అనద్దు నన్ను. ఇది అదే అప్లికేషన్ నీకు షేర్ చేసిన, ఓపెన్ చేయి ఓపెన్ చేయి. ఓపెన్ చేసిండ్రా, ఫోన్ నెంబర్ కొట్టినా అన్ని కొట్టినా ఓపెన్ అయింది. వెయ్యి రూపాయలు కూడా వచ్చినాయి కానీ ఇవి విత్డ్రా అయితే లేవేంద్రా? ఊరిని అవ్వ ఆవురా ఎట్లరా? ఊరే ఇప్పుడు ఏం చేద్దాం రా, నేను ఇంట్లోకి మా నాన్న లేపుకొచ్చిన పైసలు వెయ్యి రూపాయలు వీకినా ఎట్లరా, నన్ను తుక్కు తుక్కు కొడతాడు, ఏం చేద్దాం రా మరి? ఏం చేస్తావురా, నేను ఏమన్నా కట్టిస్తా పని మారా, సరేనా? హలో గాయస్, మేము చిల్లుగా వీడియో చేసినాం. ప్రతి ఒక్కరు ఆన్లైన్లో గేమ్ ఆడద్దు, గేమ్ ఆడితే పరిస్థితి ఇలాగానే ఉంటుంది. ప్లీజ్ గాయస్, నా దగ్గర మనీ లేకుండా నేను గేమ్ ఆడిన గేమ్ ఆడిన సిచ్యువేషన్ చాలా బాగాలేదు. సో మీరు కూడా ఇలా ఆడద్దు. హాయ్ గాయస్, మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ గాయస్, మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.